Hi hello అండి, welcome back to our channel JeyAndMomDiaries. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అపార్ట్మెంట్లో గణపతికి దీపోత్సవం చేసుకుందామని అనుకున్నాము. సో దాని గురించి అయితే ఈరోజు వ్లాగ్ చేయబోతున్నాను. So let's get into the video.
So ఇందాక చెప్పాను కదా గణపతికి దీపోత్సవం చేసుకుంటున్నామని. దానికోసం అందరూ ఒక 3 దీపాలు అయితే తీసుకువెళ్ళాము. ఆ దీపాలన్నీ ఓంకారం షేప్లో వేసుకొని పెడదామని అనుకున్నాము. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకం దీపం తీసుకొచ్చారు కదా, సో ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా అయిపోయి ఒకటి ముందుకి ఒకటి వెనక్కి అలా సర్దుకుంటూ పెట్టేసరికి చాలా టైం అయితే పట్టేసింది. నెక్స్ట్ అయితే ఫస్ట్ పెద్దవాళ్ళతో దీపం వెలిగించమని చెప్పాము. ఒక ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు అపార్ట్మెంట్లో. సో ఫస్ట్ వాళ్ళైతే స్టార్ట్ చేశారు. నెక్స్ట్ మిగిలిన వాళ్ళందరూ కూడా దీపం వెలిగించుకున్నాము. నెక్స్ట్ ఈ దీపాలన్నీ వెలిగించుకునేసరికి 7 అయితే అయిపోయింది టైము. 7 అయిపోయిందంటే మా పంతులు గారు కరెక్ట్గా గంట కొట్టినట్టు 7 o'clock అయితే వచ్చేస్తారు. ఆయన కొంచెం పంక్చువాలిటీ ఎక్కువ అనమాట. అలా అని ఏదో వచ్చానా చేశానా వెళ్ళిపోయానా అన్నట్టు కాకుండా పూజంతా నెమ్మదిగా వివరంగా చేసి తీర్థ ప్రసాదాలు ఇచ్చి మరీ వెళ్తారు. నెక్స్ట్ పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత లలితా సహస్రనామ పారాయణం పెట్టుకున్నాము. ఇది వరకు అయితే నాకు అసలు చదవటానికి చాలా కష్టంగా అనిపించేది, ఎందుకంటే ఆ మధ్య మధ్యలో వర్డ్స్ అన్నీ చాలా టఫ్గా ఉండేవి. కానీ ఇప్పుడు అలా అలా అలవాటైపోయింది. ఈ మధ్యలో మన జయబాబు చూసారా ఏం చేస్తున్నాడో? ఆ స్పెట్స్ అయితే అస్సలు వదలడంట, దాన్ని పైకి కిందకి తిప్పుతూ అలా తిరుగుతూనే ఉన్నాడు. నెక్స్ట్ లలిత సహస్రనామం అయిపోయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు పాటలు అయితే పాడారు మైక్లో. అది అయిపోయిన తర్వాత మన జయబాబు కూడా మైక్ తెచ్చి అయితే ఇచ్చారు. వీడు చూడండి ఒకసారి మైక్లో ఎలా మాట్లాడుతున్నాడో. ఇంకా పూజ, లలిత సహస్రనామం ఇలా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి ప్రసాదాలు, టిఫిన్స్తో ఇంకా ఇలా ఎండ్ చేసేసాము. అంతే ఈ video. If you like the video, please like and subscribe to our channel. Thanks for watching. Bye bye.